నమస్తే అండి.
నా పేరు మెట్ట ధనుంజయరావు అండి. మాది శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం, ఎచ్చెర్ల యూనిట్. నేను జర్జంలో ఐసీఆర్పీ గారు చేస్తున్నానండి.
సో ఇది PMDS పొలం, ఇది ఎప్పుడు వేశారండి?
అవునండి. గత మూడేళ్లుగా ఈ యొక్క నాకున్న ఈ ఎకరా భూమిలో PMDS వేస్తున్నానండి. ఈ ఏడాది మొదటి సంవత్సరము తొమ్మిది రకాలు వేసుకున్నామండి. ఆ తొమ్మిది రకాల ఎకరాకు పన్నెండు కేజీలు జల్లుకున్నామండి. రెండో ఏడాది పదహారు రకాలు వేసుకున్నామండి. అప్పుడు కూడా పన్నెండు రకాలు జల్లుకున్నామండి. ఈ ఏడాది ఈ ఎకరాలో ఇరవై ఐదు కేజీలు వేయడము, ముప్పై రకాలు చల్లుకున్నామండి.
సో అప్పటికి ఇప్పటికి మీ పిఎండిఎస్లో మార్పులు నేలలో ఏమొచ్చాయంటే ఏం చెప్తారు?
నాకు ముఖ్యంగా నేలలో ఈ ఇన్ని రకాలు వేసుకోవడం వల్ల ఏ రకమైన కలుపు కూడా లేదండి. ఏ రకమైన కలుపు కూడా లేదండి. ఇవాళ పరిస్థితుల్లో కలుపు శాతం తగ్గడం నాకు చాలా ఆనందకరంగా ఉంది సార్.
నేల ఏ విధంగా ఉంది?
నేల ఇప్పుడు నేను దిగుతూ నేను నిలబడితే రెండు ఇంచుల కింద దిగింది.
సో గొల్ల గొల్లబారింది.
ముఖ్యంగా గుల్లబారింది బాగా.
సో దీంట్ నుండి ఏ పంటలు ఇప్పటి వరకు మీరు తీసుకున్నారంటే?
ఇప్పుడు నేను తీసుకున్న పంటలు గోంగూర, తోటకూర
ఈ రెండు కలిపి ఎంత ఆదాయం వచ్చి ఉంటుంది ఇప్పటి వరకు?
ఈ రెండు కలిపి ఒక ఆరు ఆరు వేల వరకు వచ్చిందండి.
సో ఈ పంట ఈ PMDS ఏ నెలలో వేశారు?
నేను జూను మే పదిహేను వేసుకున్నాను సార్.
సో ఓకే అండి.
మే పదిహేను వేసుకున్నాను.
ఇప్పుడు ఈ రెండు తోటకూర, గోంగూర కాకుండా ఇంకే పంటల నుంచి మీరు ఆదాయం తీసుకుంటారు?
ఇప్పుడు నాకున్న పంటలో గంటలు ఉన్నాయండి, నువ్వులు ఉన్నాయండి, తెల్లజొన్న ఉందండి, మొక్కజొన్న కూడా అక్కడ ఉందండి. కింద మినుము పెసలు బోర్డర్ క్రాప్ లాగా ఉన్నాయి కానీ లోపల ఉన్నవి కొద్దిగా మోస్తరుగా ఉన్నాయండి.
ఓ ఇప్పుడు దీంట్లో అంటే నువ్వుల్లో ఎంత ఆదాయం వస్తుందని మీరు అనుకుంటున్నారు ఈ ఒక ఎకరాలో ఈ PMDS వేసిన దాంట్లో?
ఈ నువ్వుల్లో కనీసం ఒక ఒక వంద కేజీల వరకు రావచ్చు అనుకోండి సార్. వంద నుంచి నూట యాభై కేజీల వరకు రావచ్చు.
ఓకే. ఇది గంటలు కూడా ఉన్నాయి కదా, దా అవి ఎన్ని కేజీలు వస్తాయని అనుకుంటున్నారు దిగుబడి?
గంటలు కూడా ఒక మూడు క్వింటాలు రావచ్చు సార్.
ఓకే. ఈ ఈ నాలుగు ఐదు ఈ వీటి వల్ల మొత్తం ఈ PMDS వల్ల ఎంత ఆదాయము మీకు రాబోతుంది, వచ్చింది అంటే టోటల్గా ఎంతవరకు చెప్తారు ఒక ఎకరాకి
మాకు నాకైతే ఒక ముప్పై వేలకు రావచ్చు అని నమ్మకం ఉంది సార్. అన్నీ కలిపి గోంగూర, తోటకూర, అదే ఈ రకమైన జొన్న, మొక్కజొన్న, మరి తర్వాత పెసరామినుములు ఇవన్నీ కలిసి ఒక ముప్పై వేల రూపాయలు రావడానికి తీసుకున్న నాదే నమ్మకం నాకు ఉంది సార్.
ఇవన్నీ కలిపితే? ఓకే, ఉంది. సో దీన్ని మీకు పశువులు ఉన్నాయా?
పశువులు కూడా ఉన్నాయి సార్.
సో దాంట్లో ఈ పశువులకి వీటిని వేస్తున్నారా? ఏ పంటల్ని పశు ఇందులో పిఎండిఎస్లో వేసిన ఏ పంటల్ని మీరు పశువులకి వేస్తూ ఉంటారు?
దీంట్లోని పెసరా మినుముని, జొన్నని కోసి అప్పుడు ఆల్రెడీ కొంత చివరి నుంచి కొంత కోసాను సార్. నేను అది నా పశువులకేసి
సుమారుగా ఇప్పటి వరకు ఎన్ని క్వింటాల పశుగ్రాసం కోసి మీ ఆవులకు వేసుంటారు?
పశుగ్రాసం కోసి ఒక నాలుగు క్వింటాల నుంచి ఒక ఐదు క్వింటాల వరకు వేసాను సార్.
ఓకే,
అదే కాక మా మా వాళ్ళు ఒక కావాలంటే బాగా పాలు ఆదాయం పెరుగుతుందంటే ఒకరికి ఒక వంద కేజీ వరకు ఇవ్వడం కూడా జరిగింది సార్. కేజీ ఐదు రూపాయల లెక్క.
ఓ గ్రేట్. సో అది కూడా ఆదాయం కింద చూడాలి.
అది కూడా ఆదాయం వచ్చింది సార్.
సో పాల దిగుబడి మరియు పశువుల ఆరోగ్యము ఎలా ఉంది? మీ ఆవులు ఎన్ని ఉన్నాయి మీకు?
ఆవులు గతంలో ఇది వేయక ముందు మామూలు గడ్డి మేసి వచ్చినప్పుడు ఒక లీటరు ఐదు లీటర్లు ఇచ్చేదండి. ఇది వేయటం వల్ల ఒక లీటర్ పెరుగుదల కూడా వచ్చింది సార్. ఆవు పాల శాతం కూడా.
సో మీకు ఎన్ని ఆవులు ఉన్నాయి అంటే?
నాకు నాలుగు ఉన్నాయి సార్. ఒక దేశీ, ఒక మూడు జెర్సీ ఆవులు ఉన్నాయి సార్.
ఓకే. సో ఈ విధంగా PMDS ఓవరాల్గా ఈ వేయడం వలన మీకు ఏంటి లాభాలు వస్తున్నాయంటే ఏం చెప్తారు?
మంచి ఈ రకమైన PMDS వేసుకోవడం వల్ల ఈ రకమైన ఆదాయం వస్తుంది. రేపు పెట్టవలసిన ప్రధాన పంట కూడా మంచి సారవంతంతో గుల్లబారి చక్కని పంటలు ఉంటాయి. ఏ రకమైన నెక్స్ట్ పంట మిరపేస్తాం సార్, వంగ, కాకర, బీన్స్ ఇలాంటి రకం వేసుకో ఓన్లీ కూరగాయలే వేసుకుపోతానండి.
సో నెక్స్ట్ పంట ఏమేస్తారు? ఆ, ఆ. అంటే ఈ పంట తర్వాత మీరు ఓ కూరగాయలు వెళ్తారు.
నాకు ముఖ్యంగా కూరగాయలు.
ఓకే. సో ఈ PMDS ఈ రెండు నెలలు కప్పి ఉంచడం వలన ఈ నేలలో ఏమైనా ఈ వానపాముల సంఖ్య ఏమైనా మీరు చూసారా?
వానపాములు చాలా ఎక్కువ ఉన్నాయి సార్. ఇలా తీసి పిడుగులు తీసి పిడుగులు వస్తాయి. వానపాములు బాగా ఉన్నాయి సార్, వానపాము శాతము.
ఓకే అండి.
సో అలాగే భూమి బాగా గుల్లబారింది. దీనికి కూడా మంచి సారవంతం కూడా తయారవుతుంది సార్ లాస్ట్లో ఇది కొట్టివేయడం వల్ల.
ఓకే అండి,
నోటావేటతో దున్నుకుంటే చక్కగా ఇది. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి మీకు.